కానీ ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు అవినీతి పైన చర్యలా, లేకపోతే సరే మీ కనుసంధానంలో దర్యాప్తు సంస్థలు పనిచేస్తలేవు అనుకుందాం కాసేపు, కానీ ఆ తరహాలో చర్యలు కానీ ఎంక్వైరీ కానీ జరగకపోతే ఎంపీ ఎలక్షన్లో కూడా మీ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఏజెన్సీ ఇక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు అవి చేసే పని అవి చేస్తాయి, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
కానీ ప్రజలు బలంగా నమ్ముతారు బీజేపీ చేయగలుగుతుంది ఈ పని అని ప్రజలు బలంగా
బీజేపీ కాదు, కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పూర్తి ఆధారాలను బట్టి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి అవి చేస్తాయి. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు పోయి కేంద్ర మంత్రులందరూ కలిసి వాళ్ళందరూ కూడా అందరినీ వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసినట్టే కలిసారు కదా. అంటే బీజేపీ ముఖ్యమంత్రికి ఒక రకంగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని ఒక రకంగా ట్రీట్ చేయలే కదా. అట్లా ఏమైనా మీకు ఎక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమైనా అన్నారా, మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని వెయిట్ చేయించరు ఏమైనా అన్నారా? అనలేగా. సో ముఖ్యమంత్రి హోదాలో ఈయన పోయినాడు, కేంద్ర మంత్రిగా వాళ్ళు ఆయన పిలిచి ఆయనకి రాష్ట్రానికి ఏమేమి కావాలి అని అడిగారు, వాటిని ఏమేమి చేయాలో చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ముఖ్యంగా ఈ మధ్య కాలం నేను నిన్న మొన్న ఒకటి ఇంటర్వ్యూ చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది, రాష్ట్ర అభివృద్ధికి ఫలానా ఫలానా నిధులు కావాలి మీరు సహకరించాలంటే మోడీ గారు ఏం చెప్పారని ఆయన చెప్పారు. ఒక ప్రముఖ ఛానల్లో ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ చేసిన ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన, చాలా సీనియర్ జర్నలిస్ట్ చేసిన ఇంటర్వ్యూలో రాష్ట్రాలకు ఏమేమి అవసరమో కేంద్రం నుంచి ఏమేమి ఇవ్వగలుగుతామో అవన్నీ ఇస్తామని చెప్పారు. నరేంద్ర మోడీ గారు చెప్పారని సీఎం గారు చెప్పారు, నేను చెప్తలేను అది. సో రాష్ట్రాల పట్ల వివక్ష కానీ అట్లాంటిది ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను ఎట్లా చూస్తుందో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అట్లనే చూస్తుంది. కాబట్టి కేవలం మనం ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పెట్టుకొని సిబిఐని పెట్టుకుని అట్లా చేసేది ఏమి ఉండదు. అంతా వేరే వేరే వాళ్ళు కావాలని చేస్తున్నటువంటి ఆరోపణలు అవి.
సో ఇది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అధికార ప్రతినిధి సంగప్ప గారితో స్పెషల్ ఇంటర్వ్యూ చూస్తుండండి Kaloji TV. Thank you so much.